హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు.
ఈరోజు ఏకాదశి కదా, అందుకే మేము ఒక స్పెషల్ స్వీట్ చేయబోతున్నాం. చూడండి. దానికోసం నేను ఒక 6 బ్రెడ్స్ తీసుకుంటున్నాను. దీంతోనే మనం స్వీట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బ్రెడ్స్ని 4 ఈక్వల్ పార్ట్స్గా కట్ చేయాలి. ఇప్పుడు మనం ఈ బ్రెడ్స్ని షాలో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ పైన ఆయిల్ ఇంకా నెయ్యి తీసుకున్నాను, అది పెట్టుకుందాం. ఆయిల్ వేడయ్యాక బ్రెడ్స్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ బ్రెడ్స్ని ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని షాలో ఫ్రై చేసుకోవాలి. అంటే ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలి. ఇలా అన్నీ మనం షాలో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పాలు వేడి చేస్తున్నాను. ఈ చల్లటి పాలల్లో నేను 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అయితే వేస్తున్నాను.
అక్కయ్య, బబుల్స్ బబుల్స్ లేకుండా కలుపు.
వస్తుందా? వస్తుంది. అబ్బా వర్ష, ఇప్పుడు మనం వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ వేయంగానే వెనీలా ఐస్ క్రీమ్ వాసన వచ్చేస్తుంది.
అవునక్కయ్య, తినబుద్ధి అవుతుంది.
ఇప్పుడు ఈ మరిగిన పాలల్లో మనం ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకున్న పాలను వేస్తే బాగా కలిపితే మన స్వీట్ రెడీ అయినట్టు. దీన్ని కాసేపు ఇలాగే కలుపుతూ ఉండాలి. ఒక 2 to 3 minutes ఇది మరిగితే మన స్వీట్ రెడీ అయినట్టే వర్ష.
షుగర్ వేయలే వర్ష.
దీనిలోనే ఇప్పుడు మనం షుగర్ వేసుకుందాం. ఇప్పుడు రెడీ అయింది వర్ష. ఇది చల్లారాక మనం సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఎలా సర్వ్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ ఇలా మనం బ్రెడ్ వేసేసి దాని మీద నుంచి కస్టర్డ్ మిల్క్ని పోసుకోవాలి. ఇలాగే బ్రెడ్స్ వేయాలి, మళ్ళీ దాని మీద కస్టర్డ్ మిల్క్ వేయాలి. ఇప్పుడు వీటితో గార్నిష్ చేయడమే అంతే. నీకు ఇష్టమని బాదాం, నాకు ఇష్టమని కిస్మిస్. నాకు కిస్మిస్ ఫ్రై చేస్తే ఇష్టం ఉండదు కదా, అందుకే ఫ్రై చేయకుండా వేసాను.
అవును.
మీకు ఎవరికైనా ఫ్రై చేస్తే ఇష్టం ఉంటే అలా చేసుకొని వేసుకోండి.
వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇప్పుడు తినేయడమే.
అక్కయ్య, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తింటే బాగుంటుంది.
అవును కదా, సరే అలానే చేద్దాం పద. అయితే ఫ్రెండ్స్, దీన్ని మేము ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం. మీరు కూడా ఇలా చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు లేట్, వెళ్ళి చేసుకోండి, ఎంజాయ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టడం మర్చిపోవద్దు.